అందరికీ ప్రైజ్ లాడండి. భర్తలతో పాటు నిందలు అనుభవించిన స్త్రీలు నోవాహు కోడళ్ళు. దేవుడు చెప్పారు, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండిపోయింది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధపరచుము అని నోవాహుతో సెలవిచ్చారు. ఆ అంతము ఎలా ఉంటుందో కూడా చెప్పారు. నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము కింద నుండకుండా తుడిచివేయుటకు భూమి మీదకు జలప్రవాహము రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తము చనిపోవును. నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండ వర్షమును కురిపిస్తాను. సమస్త జీవరాశులు చనిపోతాయి. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రను ఆ ఓడలో ప్రవేశింపవలెను. నోవాహుతో దేవుడు చెప్పిన సంగతులను విని నోవాహు కుటుంబం అంతా విధేయులయ్యారు. నోవాహు అతని కుమారులు చితిసారకు మ్రాన్లు నరుకుతుంటే వాటిని కోసి పలకలుగా చెక్కుతూ ఉంటే తమ తమ భర్తలకు వారు తమ సహకారం అందించి ప్రయాసపడ్డారు. తమ చుట్టూ ఉన్న ప్రజలకు వేడుకగాను అపహాస్యాస్పదముగాను కనపడసాగారు. ఎందుకంటే వారు ఒక ఇల్లు కట్టుకోవడం లేదు, ఒక ఓడను సిద్ధం చేయుచున్నారు. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను అని హెబ్రీ పత్రిక పదకొండు ఏడులో ఉంది. అది వరకు చూడని సంగతులు ఏమిటి అనగా వర్షం కురవడం వారు చూడలేదు. దేవుడు సృష్టిని సృష్టించిన తర్వాత భూమి ఉన్నది. ఆ భూమికి దూరంగా సముద్రం ఉన్నది. మధ్య మధ్యలో నదులున్నాయి. నేల నుండి ఆవిరి లేచి నేల అంతటిని తడుపుతుంది. ఈ సంగతులు మాత్రమే అప్పటి జనములకు తెలిసిన నిజం. కానీ వారెవరికీ తెలియని నిజమును దేవుడు నోవాహుతో చెప్పారు. నోవాహు తన భార్య కుమారులతో చెప్పారు. వారు నమ్మారు. వారితో పాటు నోవాహు కోడండ్రు కూడా నమ్మారు. దేవుడు చెప్పారు కాబట్టి అది జరిగి తీరుతుందని విశ్వసించారు. పైనుండి వర్షం కురుస్తుందట, లోకమంతా మునిగిపోతుందట, మనమంతా చనిపోతామట, పిచ్చి పట్టింది వీళ్ళకి అని జనులంతా విరగబడి నవ్వుచు హేళన చేయుచు అవమానపరచుచు ఉంటే ఓపికగా సహించారు. సాధారణంగా స్త్రీలు అవమానమును తట్టుకోలేరు, ఒక్క కాని మాటైనను భరించలేరు, గాబరా పడిపోతారు, దుఃఖిస్తారు, రోధిస్తారు, చింతపడిపోతారు, దిగులుతో వంట చేయడానికి వెనుకంజ వేస్తారు, మంచం మీద పడి కుమిలిపోతూ ఉంటారు. అటువంటిది నోవాహు కోడండ్రను మనం చూస్తే వారు ఎంతో ఓరిమితో తమ యొక్క అవమానములను నిందలను భరించినట్లుగా గమనించగలము. ఒక రోజు కాదు, ఒక వారము కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, ఏకంగా వంద సంవత్సరాలు వారు ఓపికగా ఉండి తమ భర్తలకు సహకరించారు. ప్రియ సహోదరి, నీ ఓపిక ఎంత? నీ ఓరిమి ఏ పాటిది? నోవాహు భార్యకు కోడండ్రకు ఉన్న ఓపిక మీలో